ఆయన చెప్పకుండా మా హెడ్ చెప్పకుండా మేము ఎందుకు లేని వీళ్ళు సైలెంట్. పంపించిన కాసిన కొంత కార్యకర్తలు, ఇంకోటి కార్యకర్తలు కూడా వీళ్ళకి ఎక్కువగా యాక్టివ్గా ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కేసులు ఈ భయాలు పడిపోయేసి. ఇప్పుడు లేకపోతే ప్రతి డివిజన్లో పది టెంట్లు వేసి సంతకాలు సేకరించాలి.
అవును. హ్మ్. హ్మ్.
పబ్లిక్లో అయితే నెగిటివ్ లేదు అనుకుంటాం అంత అమాయకత్వం మరొకటి లేదు.
హ్మ్.
చాచి కొట్టి పళ్ళు రాలగొడుతుంటే అబ్బెబ్బే పళ్ళు చాలా తీయగా ఉన్నాయి సార్ మీరు కొడితే అంటాడు ఎవడన్నా. మా మెడికల్ సీట్లు అక్కర్లేదు సార్ మా బిడ్డలకని ఏ తల్లైనా అంటదా?
హ్మ్.
మేము ప్రైవేట్లోనే మెడికల్ సీట్లు కొనుక్కుంటామండి, మాకు అక్కర్లేదు గవర్నమెంట్ మెడికల్ సీట్లని ఏ తండ్రి అయినా అంటాడా?
హ్మ్.
ఏ మెడికల్ విద్యార్థి అయినా సరే మాకు ప్రభుత్వ రంగంలో వద్దండి మేము ప్రైవేట్ రంగంలో చదువుకుంటామని ఎవడన్నా అంటాడా? బేసిక్గా మాకు ప్రభుత్వ ఆసుపత్రులు ఏమొద్దండి మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసేయండి అని చెప్పి ఏ గవర్నమెంట్ డాక్టర్ అయినా అంటాడా బేసిక్గా?
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది దాంట్లో ఎథికల్గా చూస్తే it is purely wrong step.
హ్మ్.
కానీ ఆ రాంగ్ స్టెప్ పబ్లిక్లో విపరీతమైన డిబేట్ జరిగింది, నో డౌట్ ఎట్ ఆల్.
హ్మ్.
మోరల్గా ఆ విషయంలో వైసీపీ సక్సెస్.
హ్మ్. హ్మ్.
అది కంటిన్యూ చేయాలనుకున్న jagan గ్రౌండ్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అయితే కనబడుతుంది.
అవునా? హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా మలిచే ప్రయత్నం చేస్తున్నారు. మేబీ ఈ పాటికి పుస్తకాలు అయిపోయి ఉండొచ్చునేమో.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
రెండు కోణాలు ఉంటుంది. ఒకటి ఒకటి ఆల్రెడీ సంతకాలు అయిపోయి ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే నేను కొంతమంది చూసినప్పుడైతే ఆ కాలేజీల దగ్గరికి వెళ్ళి సంతకాలు పెట్టించుకున్నాయి, అవి నడిచినాయి. అయితే అవి మొత్తం కలిపి రాష్ట్ర వ్యాప్తంగా రెగ్
హ్మ్.